రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండలంలో సేవలాల్ తండా, బట్టన్, తాళ్లు, గన్నెవానిపల్లె గ్రామాలలో గత నాలుగు రోజుల క్రితం కురిసిన అకాల వడగళ్ల వానకు దెబ్బతిన్న పంట పొలాలను కాంగ్రెస్ నాయకులు కేకే మహేందర్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా కేకే మాట్లాడుతూ వడగండ్ల వానకు దెబ్బతిన్న పంటలకు వ్యవసాయ అధికారులతో క్షేత్రస్థాయిలో అంచనా వేసి పంటలు నష్టపోయిన రైతులను ప్రభుత్వం తరపున నష్టపరిహారం అందేలా చూస్తామని హామీ ఇచ్చారు.
మా యొక్క విప్ గారు ఆది శ్రీనివాస్ గారు కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేసి, నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను కూడా కలెక్టర్ గారితో మాట్లాడి, అలాగే డిస్టిక్ అగ్రికల్చర్ ఆఫీసర్తో కూడా మాట్లాడి వాళ్ళ పంట నష్టాన్ని బేరీజు వేయాల్సిందిగా వాళ్ళందరినీ కూడా కోరడం జరిగింది. అదే మాదిరిగా తెల్లవారి నుండే అగ్రికల్చర్ కన్సర్న్ ఆయా మండలాల్లో అగ్రికల్చర్ ఆఫీసర్లు, అదే మాదిరిగా డిస్టిక్ అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా కలెక్టర్ గారి పర్యవేక్షణలో ఇవాళ నష్టపరిహారాన్ని అంచనా వేయడం జరుగుతుంది. మేము ఇమ్మీడియట్గా ఈ సమస్యను మా గౌరవ మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది.